దేవుని మాట కీర్తన గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఆరో వచనం. సియోన్లో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగును గాక. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. సియోన్లో నుండి ఇశ్రాయేలునకు ఏం కలుగుతుంది? రక్షణ కలుగుతుందంట. సీయోను అంటే ఏంటి? దేవుని యొక్క సంఘము, దేవుడు ఏర్పరచుకున్న ప్రియమైన సంఘము. సియోనులో నుండి సంఘంలో సంఘమునకు ఆయన శిరస్సు అయి ఉన్నాడు. సంఘంలో ఉన్న మనందరము ఏమై ఉన్నాము? అవయవాలం. ఒకరు ముక్కు, ఒకరు కన్ను, ఒకరు చెయ్య, ఇలాగా. ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, సియోను సియోనులో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగును గాక. ఎక్కడి నుంచి మనకి రక్షణ కలుగుతుంది? సియోన్లో నుండి. ఇశ్రాయేలు అంటే ఎవరు? ఇశ్రాయేలు ఇశ్రాయేలీల యొక్క సంతతిలో చేర్చబడిన నేను, నువ్వు, మనందరము, వాక్యం వింటున్న మనందరము ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు, ఇశ్రాయేలుగా పిలుస్తున్నాడు. మనకు రక్షణ కలుగును గాక అని దేవుడు చెప్తున్నాడు. ఎవరికి? ఇశ్రాయేలునకు. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు, చెరలో ఉండడం ఏంటి? రప్పించినప్పుడు అంటే ఏంటి అంటే, సమస్యలనే చెరలో నలిగిపోతున్న నువ్వు, నేను, మనందరము ఆయన రప్పించినప్పుడు, చెరలో నుండి బయటకు తీసినప్పుడు, చెరలో నుండి మనల్ని ప్రక్కకు జరిపినప్పుడు మనకేం కలుగుతుంది? యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు సంతతిలో చేర్చబడిన మనము ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు, ఇశ్రాయేలీల యొక్క సంతతిలో చేర్చాడు. అయితే రక్షణ ఎక్కడి నుండి వస్తుంది? సియోన్లో నుంచి. మనం ఏం చేయాలి? సియోన్కు వెళ్ళాలి. దేవుని సన్నిధిలో మన సమస్యలను దేవునికి తెలియజేయాలి. దేవుడు వినే దేవుడుగా ఉన్నాడు, చూచే దేవుడుగా ఉన్నాడు, మనకు సంతోషాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. సియోనులో నుండి ఇశ్రాయేలుకు ఏం కలుగుతుంది? రక్షణ కలుగుతుంది. ఇప్పటి వరకు సియోనుకు వెళ్లకుండా, సీయోను యొక్క మహిమ తెలిసి కూడా సియోన్లోకి ప్రవేశించలేని పరిస్థితులు ఏమైనా ఉంటే, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము సియోనుకు వెళ్ళే వారంగా ఉండాలి. సియోన్ విడిచిపెట్టకుండా వెళ్ళే వారి యొక్క జాబితాలో మనం చేర్చబడాలి. సియోన్ను విడిచిపెట్టకుండా వెళ్ళేవారి యొక్క సంతోషం ఏ రీతిగా ఉందో, వారి యొక్క హృదయంలో సమాధానం దేవుడు ఏ రీతిగా అనుగ్రహిస్తున్నాడో మనము చూడాలి. వారి యొక్క పరిస్థితులను ప్రక్కన పెట్టి వారు సియోన్కి వెళ్ళి ఏం పొందుతున్నారు? సంతోషాన్ని పొందుతున్నారు, సమాధానాన్ని పొందుతున్నారు. వారి యొక్క చెరలోనున్న వారి యొక్క పరిస్థితులను తొలగించుకుంటున్నారు. మరి నువ్వు, నేను, మనందరము ఎక్కడికి వెళ్ళాలి? సియోన్లోకి వెళ్ళాలి. సియోన్లోకి వెళ్ళడం ద్వారా ఏం జరుగుతుంది? మనకు రక్షణ వస్తుంది.
చెరలోనున్న తన ప్రజలు రప్పించినప్పుడు దేవుడు ఏమంటున్నాడు? తన ప్రజలుగా చేసుకున్నాడు, తన స్వాస్థ్యంగా చేసుకున్నాడు, మనల్ని తన భాగంగా చేసుకున్నాడు. మరి ఆయన రప్పించినప్పుడు, రప్పించాలి అంటే మనం ఏం చేయాలి? సియోన్లో ప్రవేశించాలి, సియోన్లో ప్రార్థించాలి, సియోన్లో దేవుని యొక్క ముఖ దర్శనం చేసుకోవాలి. సియోన్లో ప్రవేశించడం ద్వారా ఆయన మనం చూచే దేవుడుగా ఉన్నాడు. మన యొక్క పరిస్థితులు తెలియజేయడం ద్వారా వినే దేవుడుగా ఉన్నాడు. ప్రార్థన ద్వారా మన యొక్క పరిస్థితులను తెలియజేయాలి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. దేవుడు మనల్ని చెరలాంటి ఇబ్బందులు, చెరలాంటి పరిస్థితులు, చెరలాంటి కష్టాలు, చెరలాంటి నలిగిపోతున్న జీవితాలు, చెరలాంటి ఒక్కొక్క సమస్య ఎలా ఉంటుందంటే చెరలో ఉన్నట్టు ఉంటుంది ఆ సమస్య. మరి దాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? అందులో నుంచి తన ప్రజలను రప్పించినప్పుడు అని దేవుడు చెప్తున్నాడు. యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. మనం ఏ ఏమవుతాము? దేవుడు ఆ చెరలో నుండి మనల్ని బయటకు తీసినప్పుడు మనం హర్షించే వారంగా ఉంటాం, సంతోషించే వారంగా ఉంటాం. ఎవరిని బట్టి? మన దేవుడు చేసిన కార్యాన్ని బట్టి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనము ఎక్కడికి ప్రవేశించాలి? సియోన్లో ఆయన ముఖ దర్శనం చేసుకుంటూ ద్వారా ఎన్ని ప్రయోజనాలు అంటే మన జీవితంలో మన హృదయం అంతా సంతోషంతో నిండుతుంది, సమాధానంతో నిండుతుంది. ఉద్యోగాలు ఉంటాయి, వారికి సమాధానం ఉండదు. వారికి చాలా మందికి దేవుని ఎరుగని ప్రజలకు, సీయోను దర్శనం చేసుకొని ప్రజలకు, దేవుని యొక్క ముఖ దర్శనం చేసుకొని ప్రజలకు వారికి ఉద్యోగాలు ఉంటాయి, ధనం ఉంటుంది, బంగారం ఉంటుంది, వెండి ఉంటుంది, కొత్త కొత్త మంచి మంచి ఖరీదు గల చీరలు ఉంటాయి. వారికి వేటి వలన వారి జీవితంలో సమాధానం ఉండదు. సమాధానం లేని పరిస్థితులను బట్టి ఇతరుల యొక్క సమాధానాన్ని కూడా దొంగిలించేవారుగా ఉంటారు. ఇతరుల ఇతరుల యొక్క సంతోషాన్ని కూడా దొంగిలించేవారుగా ఉంటారు. వారి బాధ అంతా చెప్పుకుంటారు, ఇతరుల గురించి, వారి గురించి, వీరి గురించి మాట్లాడుకుంటూ వారి జీవితంలో సమాధానం లేదు, కానీ ఇతరుల యొక్క సమాధానం కూడా దొంగిలించేవారుగా ఉంటారు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనము ఎవరి దర్శనం చేసుకోవాలి? సియోన్లో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగును గాక అని దేవుడు చెప్తున్నాడు. మనం సీయోను వైపు చూడాలి. సీయోను అంటే ఏంటి? దేవుని వైపు చూడాలి, దేవుని సన్నిధిని చూడాలి, దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి, ప్రార్థించాలి, దేవుని యొక్క ముఖ దర్శనం చేసుకోవాలి. ఇతరుల వైపు చూడడం, ఇతరుల యొక్క వారి వైపు చూడడం కాదు. మనల్ని చూసి వారు ఏం చేస్తారు? వారు ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటారు. వెలుగుకి చీకటికి పొత్తు లేదు. చీకటి వారు చీకటి కలిగిన వారు ఏం చేస్తారు? వెలుగును చూసి తట్టుకోలేరు. వారికి వెలుగును చూసినప్పుడల్లా వారికి ఎలా ఉంటుంది? చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైనా సరే చూడండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కరెంటు పోయిందనుకోండి, అస్సలు చీకటిగా ఉంది, కనీసం కొవ్వొత్తి కూడా వెలిగించుకోలేదు. ఒక ఐదు నిమిషాల తర్వాత సడన్గా కరెంట్ వస్తుంది.
ఆ బల్బులు అవన్నీ వెలుగుతూ ఉంటాయి. అసలు చూడాలంటే కొంచెం కండ్లకు ఇబ్బందిగా ఉంటుంది. అదే రీతిగా వెలుగులో ఉన్న వారిని చీకటిగా చీకటిలో ఉన్న వారు చూసినప్పుడు వారికి ఇబ్బందిగా, కష్టంగా ఎలా ఉంటుంది? తిట్టాలనిపిస్తూ ఉంటుంది, వారిని వెలివేయాలనిపిస్తుంది, వారిని చేదరించుకోవాలనిపిస్తుంది. ఇలాగా చీకటికి ఏమాత్రం వెలుగంటే ఇష్టం ఉండదు. అయినా సరే నువ్వు నువ్వు నేను మనందరం కృంగిపోకూడదు. చీకటిని చూసేది దేవుడు, నిన్ను బాధ పెట్టేవారిని చూసేది దేవుడు. దేవుడు ఏమంటున్నాడు? చెరలో నుండి రప్పించినప్పుడు నిన్ను దేవుడు రప్పించి నిన్ను హర్షించేలాగా, నిన్ను సంతోషపరిచేలా దేవుడు నిన్ను చేస్తున్నాడు. వారిని ఎవరు చూసుకుంటాడు? దేవుడే చూసుకుంటాడు. ఇశ్రాయేల్కి ఏమొస్తుంది? రక్షణ వస్తుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలైన దయమేడ సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ. సియోన్లో నుండి రక్షణ కలుగును గాక అన్నావు ప్రభు. అవును తండ్రి నాయన, నీ సన్నిధిలో ప్రవేశించినప్పుడు రక్షణ తండ్రి, వెలుగు ప్రభు నాయన. తండ్రి నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. అబ్రాహాం, ఇస్సాకు, యాకోబుల దేవ హర్షించేవారిగా, సంతోషించేవారిగా ప్రభు మమ్మల్ని ప్రభు ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. చెరలాంటి సమస్యల నుంచి విడుదల కలుగు చేసి ప్రభా నాయన ఆహ్లాదకరమైన నీ సియోన్లోకి నడిపిస్తూ తండ్రి నాయన ప్రతి సమస్యను తొలగించి ప్రభా నీ రెక్కల నీడలో ఆశ్రమించి తండ్రి మమ్మల్ని నడుపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ, వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ సంతోషంతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.